క్రీడా పరిచయ నివారకుమనసః సగం హస్తే కేలం భవనకలహంసానచరి అతసేషాం సుఖమణిమంజీరలిత చలాలక్షణాం చరణకమలాచారుచరితే. శివస్వస్యాయ కపటఘటిత ప్రచ్ఛదపటः తదీయాం అసం ప్రతిఫలనరాగారణతయా శృంగారో రసవివదృశాం దౌర్వికుతుకम् అరాళే కేశేషు ప్రకృతి సరళా మందహసిత శిరీషాభా చిత్తే దృశదుపలశోభా కుచతటే దృశ్యం తన్వీ मध्ये మృదుర్రశ్చారో విషये జగత్సాతుం శంభో జగతి కరుణా కస్తూరి రజనికరబింబం జలమయం కస్తూరి మరకటకరండం నిబిడితం అతస్తభోగేన ప్రతిదినమూలం భూయో నిపుణయతి నూనం తపసే. పురాహేతుః పురమతిసతస్య చరణయో సపర్యా మర్యాద కరణకరణానాం సులభం కదాభ్యేతే నీతः శతముఖముఖా సిద్ధమతులాం తవ ద్వారోపాంతభవిరామరాः కళత్రం వైదా.
మనందరం పాటించేది అస్య చాంద్రమానేన అని సంకల్పంలో చెప్పుకుంటాం. మనందరం ఆచరించేది చాంద్రమానాన్ని. అయితే తమిళులంతా కూడా, తమిళనాడు వాళ్ళంతా కూడా అటువైపు సౌరమానాన్ని ఆచరిస్తారు. వాళ్ళకి ఈ రోజున చాలా గొప్పది అమావాస్య, వాళ్ళకి చాలా గొప్పది. యాక్చువల్గా చంద్ర ఈ యొక్క పౌర్ణమి అనేది క్షీణచంద్రుడు ఆ రోజు నుంచి వస్తాడు. అమావాస్య అనేది క్షీణచంద్రుడు వెళ్ళి లాభచంద్రుడు వస్తాడు. అంటే ఎవరికైనా జాతకంలో మీరు చూడండి, ఏ జాతకుడి దగ్గరికి వెళ్ళి ఎవరితో మాట్లాడినా వాళ్ళు చెప్తారనమాట, మీ యొక్క లగ్నంలో చంద్రుని యొక్క బలం లేదయా అంటారు. అంటే చంద్రుని యొక్క బలం లేకపోతే ఐశ్వర్యం తిరిగి రాదు. చంద్రుని యొక్క బలం లేకపోతే డబ్బులున్న మనస్సు ఏదో కోల్పోయినట్టుగా మనోబాధలు అంటారు, అవన్నీ వస్తాయి. అందుకని వాళ్ళు ఏంటంటే అమావాస్యని ఈ రోజుతో నాకున్నటువంటి ఈ 15 రోజులుగా ఉన్న ఈ దారిద్ర్యం అంతా పోయి మళ్ళీ తిరిగి నాకు లాభం చేకూరాలి అని అమావాస్య రోజున వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తలారా స్నానం చేసి, చూడండి వాళ్ళకి వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపార సంస్థల ముందర ఇవాళ గుమ్మడికాయ కొడతారు కంపల్సరీ.
కొబ్బరికాయ ఏమి లేని వాడు చిన్న నిమ్మకాయ అయినా కొడతాడు. అమావాస్య రోజున తప్పనిసరిగా గుడికి వెళ్తాడు. అమావాస్య రోజున గుడికి వెళ్ళి చక్కగా ఆరాధన చేసి ముత్తైదువులైతే కనుక పూలు లేకుండా, తలలో పూలు లేకుండా ఇల్లు కదలనే కదలరు. వాడు బొట్టు పెట్టుకొని నిండుగా కాళ్ళకి పసుపు రాసుకొని, మొహానికి పసుపు రాసుకొని, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. అక్కడ నిండుగా పూలు పెట్టుకొని వెళ్తారంటే ఈ రోజుతో ఆ యొక్క క్షీణచంద్రుడు వెళ్ళి లాభచంద్రుడు తెల్లవారుజాము నుంచి మాకు రాబోతున్నాడు, మాకు ఇక నుంచి మాకు లాభం చేకూరాలని ఈ అమావాస్య రోజున చేస్తారు. ఇది ఈ ఆనవాయితీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే పూర్వము ఋష్యశృంగుడు అనేటువంటి మహర్షి దగ్గర నుంచి ఈ యొక్క ఆచారం ప్రారంభమైనది. ఇది ఈ రోజున మనం మీ దగ్గర నుంచి డబ్బులు ఆశించి మేము ఈ అభిషేకం చేయటము, లేకపోతే మీరందరూ అమ్మవారి దగ్గర నుంచి మాకెంతో వ్యాపారంలో డబ్బులు రావాలనో ఈరోజు మనం ఏ ధనాన్ని కాంక్షించి కానీ ఏది మనందరం కూడి వేళ అభిషేకం చేయట్లా. ఇది మనకు తెలియకుండా ఈ రోజున ఊరికి అనుకొని అమ్మవారు సంకల్పం చేయటం ద్వారా మనందరం కలిసాం. ఇక్కడ మీరు గుడికి ఒక రూపాయి కట్టలా, పంతులు గారు ఒక రూపాయి అడగల, అడిగారా? అడగల. మీరు కూడా మేము వచ్చి అభిషేకం చేయించుకుంటామని అడిగారా? అడగల. ఇది కేవలం అమ్మవారి సంకల్పం. ఇగో కొంతమంది అమ్మలు గుళ్ళోకి వచ్చి పారాయణ చేస్తున్నారు ఈ మధ్య శుక్రవారం. కరోనా పోయింది, ఈ కరోనా పోయింది అటే పోవాలి, సమస్య పోవాలి, కానీ మళ్ళీ తిరిగి రాకూడదు, ఎటువంటివి కూడా మన జోలికి రాకూడదు, మన గ్రామం దరిదాపులకు రాకూడదని ముత్తైదువులు రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అనుకుంటారు, నా కుటుంబం అంతా బాగోవాలి. కుటుంబం అంటే ఎవరు? తన భర్త, పిల్లలు, అత్తమామలు కదా, అవునా కదా? అలాగే ఒక ముత్తైదు ఒక ఊరిలో, ఒక గ్రామంలో ఒక దీపారాధన చేసి ఒక గుడిలో దండం పెట్టుకుంటే ఆ గ్రామం అంతా చల్లగా ఉంటుంది. అందుకోసమే పూర్వంలో ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది అంటే ఆ గ్రామంలో స్త్రీలందరూ కూడా ధర్మాన్ని ఆచరిస్తున్నారు, ధర్మంగా పారాయణ చేస్తున్నారు, ధర్మంగా వాళ్ళు చేసేటువంటి నిత్య కృత్యాలన్నీ ఆచరించారు. అదేవిధంగా ఆ ధర్మవర్తన నేర్పినటువంటి ఆ అమ్మ ఈ రోజున మీ అందరికీ చక్కగా ఈ అవకాశాన్ని కల్పించి మీతో పాటు ఈ కార్యక్రమం చేసే భాగ్యం మాకు కూడా కల్పించింది. ఆ లోపల కూర్చున్న అమ్మకి, ఆ అమ్మ సేవ చేయడానికి వచ్చిన ఈ అమ్మలకి అందరికీ అమ్మవారి అనుగ్రహం చల్లగా కలగాలి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ
మదిరాజమకృణ్ అర్వాంసమింద్రమవదోహవామహే యోగాజిద్ధనజిదస్వజిద్యః ఇమన్నో యజ్ఞం విహవేదిస్వాస్య కుర్మా హరివ మేదినంత్వా దేవీం వాదమజనయంత దేవా.
విశ్వరూపా పశవో వదంతి సానామంద్రే సమోర్జందుహానాదే నిర్వాగస్మ నోపసుష్టుతయితో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలసిద్ధిరస్తు. బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరాగ్రహమేదినం పాంచరాత్ర ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం పరాశరం చ మైత్రేయం భారద్వాజం కపింజలం వశిష్ఠాదిమునీన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియకం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూమిధ్రువాణి తిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येषామిందీవరస్యావో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీమనందకరణ విశ్వక్షేణాధిభక్త పరివారేభ్యో నమః. శ్రీ సుదర్శన పాంచజన్యాభ్యో నమః. కేశవాదిచతుర్వింశతిమూర్తిభ్యో నమః. పరాంకుశపరకాల యామని యతివరాది పూర్వాచార్యేభ్యో నమః. సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః ఇతి నమస్కారం కృత్వా అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః నీలజావతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి మహావారాహి దేవి సమేత శ్రీ కనకదుర్గాంబిక నమో నమః. అస్య యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీ గోత్రం చెప్పండి, చెప్పండి. గోత్రోద్భవస్య, మీ గోత్రం చెప్పండి. తవ తవ దివ్య దాసః, మీ వారి యొక్క పేరు చెప్పుకోండి, చెప్పండి. ధర్మపత్ని సమేతోహం మమ నామధేయోహం మమ కుమారస్య కుమార్యాః. మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, చెప్పండి అందరు కూడా. మమ సహకుటుంబానాం సపుత్రక వర్గాణాం సపుత్రికా వర్గాణాం క్షేమస్థైర్య స్థైర్య ధైర్య ధైర్య విజయ విజయ అభయ అభయ ఆయుః ఆయుః ఆయుష్య ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య పదమితి సకల విధ విపుల ధన ధాన్యాభి వృద్ధ్యర్థం యథాశక్తి ఏతతు దివ్య మహోత్సవ క్రతు మధ్యే విశేషతః శుక్రవారోత్సవ అభిషేక పూజాం శ్రీ ప్లవనామ సంవత్సర అంతే కదా, ఫాల్గుణ మాస ఉత్తరాయణ శశిర ఋతౌ యథాశక్తి అమావాస్య పర్వదినే యథాశక్తి నమస్కార ప్లవనామ సంవత్సర దివ్య అమావాస్య మహోత్సవే కర్మణి సాయం సంధ్యా సమయే పంచామృత అభిషేక పూజాఖ్యం అద్య ఆచార్యముఖేన సామూహిక ఆరాధన అభిషేక అర్చన పూజాం కరిష్యే.